జై శ్రీమన్నారాయణ అండి. ఇది గురువారం నాటి వ్లాగ్ అండి. మేము ప్రతి గురువారం బాబావారి టెంపుల్కి అయితే వెళ్తాము. స్కూల్ ఉన్నప్పుడు మాత్రం ఈవినింగ్ టైంలో వెళ్తామండి. బట్ ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి మార్నింగ్ 9:30 10 o'clock వరకు వచ్చామన్నమాట. మీ అందరికి కూడా బాబా దర్శనం కావాలి అని చెప్పి చూపిస్తున్నాను. ఓం సాయిరామ్. లోపలికి అలో లేదండి వీడియో అనేది, అందుకని బయటే మీకోసం చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ బాబా వారి బొట్టు ఉండే అది కూడా పెట్టుకున్నాను. అలాగే నాకు ఒక డౌట్ అండి, రావి చెట్టు గుడిలో ఉంటే మనం పూజిస్తాము, అదే మన ఇంట్లో ఉంటే తీసి పడేస్తాం, ఏదో తప్పు అపశకనంగా భావిస్తాం. అదేంటో నాకు అర్థం కాదండి. అలాగే ఇక్కడ ఇంకొక ప్లేస్లో అమ్మవారికి విగ్రహం, అమ్మవారి బొమ్మ పెట్టేసి ఆ ఫేస్ వరకు పెట్టేసి ఒక ఏమంటారు మన కట్టె లాంటిది తెచ్చి శారీ కట్టేసి అమ్మవారి విగ్రహం కూడా పెట్టినట్టు పెట్టారండి అక్కడ. భలే అనిపించింది నాకు. అలాగే ఈవిడ ఇక్కడ బాబావారి ప్రసాదం పంచుతున్నారు. ఇక్కడ ఒక ఫన్నీ ఇన్సిడెంట్ జరిగిందండి. నా సబ్స్క్రైబర్ ఒక ఆమె కలిశారనమాట. నాకు బనానా కూడా ఇచ్చారు. అక్క నేను మీ ఛానల్ చూస్తాను, నేను మీ సబ్స్క్రైబర్ని, బాగుంటాయి మీ వీడియోస్ అని చెప్పి చెప్పారనమాట. నేను కూడా ఫేమస్ అవుతున్నానా అని చెప్పి ఒక్క సెకండ్ అలా మ్యాజిక్ లాగా అనిపించింది. అలాగే మేము ఇక్కడ బాబా వారికి అభిషేకము అలాగే కొబ్బరికాయ కొట్టడానికి టికెట్ కౌంటర్ దగ్గరికి వచ్చి అయితే టికెట్ తీసుకున్నామండి. పూజ అదంతా అయిపోయింది. అలాగే ఇంకోటి ఏంటంటే ఇక్కడ బాబావారి టెంపుల్ ప్రతి గురువారం అండి ఎంతమంది వచ్చినా సరే వారికి అన్నదానం చేస్తారండి. అన్నము అలాగే సాంబార్ ప్యాకెట్ ఏదో ఇస్తారు. ఎంతమంది వచ్చినా అండి, నేను మీకు చూపిస్తున్నాను కదా లైన్ ఎంత పెద్దగా ఉందో. ఇంత ఎండలో కూడా ఒక ఆవిడ వాళ్ళ బాబుని తీసుకొని వచ్చిందండి. ఎందుకమ్మా ఇంత ఎండలో బాబుని కూడా తీసుకొచ్చారు, ఎండ బాగుంది కదా అంటే, బాబావారి ప్రసాదం దొరకడమే అదృష్టం తల్లి అని చెప్పారు. ఈ బాబేనండి పాపం. ఫుల్ ఎండ ఉంది, 12:30 అవుతుంది ఆ టైము, చాలా ఎండ ఉంది. ఆ అబ్బాయి చాలా ఏడుస్తున్నాడు అనమాట. బట్ ఏంటంటే పెద్దవారికి మాత్రమే ఇస్తారండి ఇక్కడ అన్నదానం, అన్నం ప్యాకెట్స్ ఇస్తారు, చిన్నపిల్లలకైతే అస్సలు ఇవ్వరనమాట. ఇంకోటి ఏంటంటే మనం ఏదన్నా బాబా నాకు ఈ కోరిక తీరితే నీ గుడిలోకి వచ్చి ఇది నేను పంచుతాను అని చెప్పి మనం అనుకుని బాబా వారికి మంచి నమస్కారం చేసుకుంటే వాళ్ళ కోరిక కనుక తీరితే వాళ్ళు ఇక్కడ అంటే వాళ్ళకు చేతనైనంత చపాతీలు, అన్నము, అలాగే శనగలు, పులిహోర, లేని వాళ్ళకి బట్టలు, అలాగే దుప్పట్లు అవి కూడా పంచుతారండి ఇక్కడ. నాకు భలే అనిపించింది. నేను కూడా మా పండు ఫస్ట్ క్లాస్లో పాస్ అయితే పులిహోర పంచి పెడదామని చెప్పి మొక్కుకున్నాను. బట్ ఏంటంటే నేను వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, చాలామంది చూపిస్తున్నాను చూడండి, అసలు అక్కడ నా ఫేస్ కూడా కనిపించడం లేదు. నేను పులిహోర పంచుతున్నాను, అసలు ఫుల్ మంది ఎగబడిపోయారు, అమ్మ మాకు ఇవ్వండి అని చెప్పేసి. నాకు ఎందుకో బాధ అనిపించింది ఈ ఇన్సిడెంట్.
లైన్ ప్రకారం వస్తే అందరికీ వస్తుంది కదా అని చెప్పి నేను అన్నాను. ఇక వాళ్ళు వినిపించుకోలేదు. ఇక ఆ తర్వాత ఎవరు పడితే వాళ్ళు తీసేసుకున్నారు. ఇక లోపలికి వచ్చి ఇక్కడ శివయ్యకి కొంచెం వాటర్తో అభిషేకం చేయించాను ఇద్దరు పిల్లలతోటి. ఇక ఆ తర్వాత మేము కూడా కొంచెం అక్కడ ఎవరో పెద్దవారు అనమాట, బటర్ మిల్క్ అలాగే రాగి అంబాలి ఇస్తున్నారు భక్తులకి. అవి రెండు అయితే తీసుకొని ఇంటికి వచ్చేసామండి. ఎలా ఉందండి వ్లాగ్, మీకు నచ్చిందా?